నా గానం నీ నామం మనోహరము, విలువైన సంపద నీ నామం యేసయ్యా, విలువైన సంపద నీ నామం యేసయ్యా. వెండి బంగారము నీ నామము సరిరావు, వెండి బంగారము నీ నామముకు సరిరావు, సర్వలోక నామముల్ నీ నామమునకు సాటిరావు, సర్వలోక నామముల్ నీ నామము సాటిరావు. యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, ఆరాధన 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 ఆరాధన, విలువైన సంపద నీ నామం యేసయ్యా, విలువైన సంపద నీ నామము యేసయ్యా. పాప క్షమాపణ నీ నామము ద్వారానే, పాప క్షమాపణ నీ నామము ద్వారానే, శాంతి విడుదల నీ నామము వలననే, గొప్ప శాంతి విడుదల నీ నామము వలననే. యేసయ్యా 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 నా యేసయ్యా. ఆరాధన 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 విలువైన సంపద నీ నామము యేసయ్యా. విలువైన సంపద నీ నామము యేసయ్యా. శత్రు సేనలపై జయధ్వజమే నీ నామము. శత్రు సేనలపై జయధ్వజమే నీ నామము. భీకర కార్యముల్ జరిగించే నామము. జయ భీకర కార్యముల్ జరిగించే నామము. యేసయ్యా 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 నా యేసయ్యా. ఆరాధన అందరూ సమర్పించుకుందాం. ఆరాధన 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 ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా. ఓ దేవునికి స్తోత్రములు ప్రభువా. ఓ నీ సన్నిధిలోకి వచ్చినాం తండ్రి. ఓ నీ ఆరాధన చేయడానికి వచ్చినాం ప్రభువా. ఓ నిన్ను స్తుతించడానికి వచ్చినాం ప్రభువా. ఓ నీ నామమును కొనియాడడానికి వచ్చినాం ప్రభువా. శత్రు సేనలపై విజయం ఇచ్చేది నీ నామము తండ్రి. మాకు స్వస్థపరిచేది నీ నామము ప్రభువా. విమోచన ఇచ్చేది నీ నామము ప్రభువా. మాకు జీవం ఇచ్చేది నీ నామము తండ్రి. ఆ ప్రభువైన యేసుక్రీస్తు నామమును ప్రభువా మేము స్మరించడానికి వచ్చినాం తండ్రి. ఓ మమ్మల్ని నీకు అప్పగించుకోవడానికి వచ్చినాం ప్రభువా. ఓ దేవా, నీ వాక్యములకు వెళ్తుండగా ఆ నామమే మమ్మల్ని దర్శించును గాక. మేము నీ వాక్యం వింటూ ఉండగా ఆ నామమే మాకు గ్రహింపు శక్తినిచ్చును గాక. ఓ నీ వాక్యం వింటూ ఉండగా ప్రభువా, ఓ ఆ నామమే మమ్మల్ని ప్రభువా, ఓ నీ యొక్క ప్రత్యక్షత ద్వారా పైకి లేపును గాక తండ్రి. ఓ దేవా, నీవు నడిపించండి, కృప చూపించండి. మా జీవితాలను సమర్పించుకుంటా ఉన్నాం తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా.
అందరం కలిసి only believe, all things are possible. అందరం కలిసి పాడదాం. Only believe,
Only believe, and all things are possible. Only believe. Jesus is here. Yes, Lord, I believe. My Jesus is here. And all things are possible. My Jesus is here. Lord, I believe. My Lord, I believe. And all things are possible. My Lord, I believe. Hallelujah. So మన బైబిల్ తెరిచి ద్వితీయోపదేశ కాండము పదహారు అధ్యాయము మొదటి నుంచి కొన్ని వచనాలు మనం చదువుదాం. ద్వితీయోపదేశ కాండము పదహారు అధ్యాయము మొదటి నుంచి కొన్ని వచనాలు. అబీబీ నెలను ఆచరించి నీ దేవుడైన యెహోవాకు పస్కా పండుగ జరిపవలెను. దేవుడైన యెహోవా అబీబీ నెలలో నీ దేవుడైన యెహోవా ఐగుప్తులో నుంచి నిన్ను రాత్రి వేళ నిన్ను రక్షించెను. యెహోవా తన నామమును స్థాపించుటకై ఏర్పరచుకున్న స్థలంలోనే నీ దేవుడైన యెహోవాకు పస్కాను ఆచరించి గొర్రె మేకల్లో గాని గోవుల్లో గాని బలి అర్పించవలెను. దేవుడి వాక్యం దీవించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, జీవము కలిగిన ప్రభువా, కృప కలిగిన యేసు, ఇంతవరకు పాటల ద్వారా నిన్ను ఆరాధించాము, స్తుతించాము, ఘనపరిచాము. ఇదిగో దేవా, నీ వాక్యములకు వెళ్తూ ఉండగా నీవే మా మీ యొక్క హృదయంలో నుంచి ఓ దేవా నీ వాక్యమును మా హృదయంలోకి పంపించమని ప్రార్థిస్తున్నాం దేవా. ఆ పక్షిరాజు తన పిల్లకు నోటిలో నుంచి నోటిలోనికి ఏ విధంగా ఆహారము పంపుతూ ఉందో, ఈరోజు మా పెద్ద పక్షిరాజు అయిన నీవు ఈరోజు పక్షిరాజు పిల్లలుగా ఇక్కడ మేము కూడి ఉన్నాం ప్రభువా. నీ నోటిలో నుంచి మాకు ఆహారం అందించండి తండ్రి. ఓ దేవా, నీ వాక్యమును మేము స్వీకరించుదుము గాక, నీ వాక్యమునకు మేము లోబడుదుము గాక, నీ వాక్యమునకు మేము ప్రభువా ఆమేన్ చెప్పుదుము గాక. ఓ నీ వాక్యమును ప్రభు మేము గ్రహించి మా హృదయంలో ఓ మా ఆత్మలో ప్రభువా సంపూర్ణంగా అంగీకరించుదుము గాక తండ్రి. దేవ, మీరు మాకు సహాయం చేసేయండి. కూడి వచ్చిన బిడ్డలందరూ దీవించండి. వాళ్ళందరూ కూడా నీ ఆశీర్వాదం పొందుకుందరు గాక, నీ మహిమను వాళ్ళు పొందుకుందరు గాక, నీ దర్శనం వాళ్ళు పొందుకుందరు గాక, నీ జీవం వాళ్ళు పొందుకుందరు గాక. వారి హృదయంలో మనోనేత్రాలు పరిపూర్ణంగా వెలిగించి ఈ పరిశుద్ధమైన ప్రత్యక్షపరచబడిన వాక్యమును వారి హృదయంలో పెట్టమని ప్రార్థిస్తున్నాం దేవా.
ఏ దెయ్యము కూడా అడ్డు రాకుండా, ఓ ప్రతి పాతాళ నుంచి వచ్చిన ఇరవై కోట్ల దెయ్యాలను ఆ పాతాళంలో బంధిస్తున్నాం దేవా. ప్రతి చీకటి శక్తులని ఇక్కడ నుంచి పారిపోను గాక, రోగులు స్వస్థపరచబడుదురు గాక, బలహీనులు బలపరచబడుదురు గాక, ఆత్మ లేని వారు పరిశుద్ధాత్మ పొందుకుందరు గాక. జీవంతో మీరు అందించమని అప్పగిస్తూ ప్రభువైన యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరు కూర్చున్నామండి. ప్రభువైన యేసు క్రీస్తు నామముకు మహిమ ఘనత ప్రభావం కలుగును గాక. కూడి వచ్చిన సహోదరి సహోదరులందరికీ కూడా మరొకసారి ప్రభువైన యేసు క్రీస్తు నామములో అందరికీ వందనాలు తెలియజేస్తున్నానండి. అందరికీ వందనాలు. God bless you all. ఈ సమయంలో మన వాక్యములకు వెళ్దాం. ఇక్కడ ద్వితీయోపదేశ కాండము పదహారు అధ్యాయం మనం చదువుకున్నాం. అబీబి నెలను ఆచరించి నీ దేవుడైన యెహోవాకు పస్కా పండుగ జరిగింపవలెను. నీ దేవుడైన యెహోవా అబీబి నెలలో, అబీబి నెల అంటే అది మన క్యాలెండర్ ప్రకారం నాలుగో నెల, అది అబీబి నెల అంటే ఏప్రిల్ నెల అన్నమాట. హీబ్రూ క్యాలెండర్ ప్రకారం అది మొదటి నెల, మన రోమన్ క్యాలెండర్ ప్రకారం అది నాలుగో నెల అన్నమాట. ఇప్పుడు మనం నాలుగో నెల కింద మనం చూస్తూ ఉన్నాం, కానీ హిబ్రూ హిబ్రూ క్యాలెండర్ ప్రకారం అది మొదటి నెల. అబీబి నెల అంటే ఏప్రిల్ నెల అన్నమాట. హిబ్రూ భాషలో దాన్ని అబీబి నెల అంటారు. మన తెలుగులో అది వచ్చేసరికి ఎలా మారిందంటే ఏప్రిల్ నెల కింద మారింది. అయితే ఆ ఏప్రిల్ నెలలోనే, నాలుగో నెలలోనే దేవుడు ఐగుప్తుల నుండి రాత్రి వేళ ఐగుప్తు ప్రజలందరినీ కూడా విడిపించి ఆయన పాలు తేనెలు ప్రవహించే దేశం తీసుకెళ్ళడానికి నడిపించాడు. ఎందుకు నడిపిస్తున్నాడంటే యెహోవా తన నామమును స్థాపించుటకై ఏర్పరచుకున్న స్థలములోనే నీ దేవుడైన యెహోవాకు పస్కాను ఆచరించి గొర్రె మేకల్లో కానీ గోవుల్లో కానీ బలి అర్పించేవారు. అంటే వీళ్ళందరూ దేనికి బయలుదేరారంటే ఐగుప్తు నుంచి పాలు తేనెలు ప్రవహించే దేశము ఎందుకు బయలుదేరారంటే వాళ్ళు పస్కా చేసుకోవడానికి, వాళ్ళు పస్కా చేసుకోవడం కోసం వాళ్ళు వెళ్తున్నారు. ఆ పస్కా ఎక్కడ పడితే అక్కడ చేయడానికి కుదరదు, కానీ ఆ పస్కా ఎక్కడ పడితే అక్కడ దాన్ని ఆచరించడానికి కుదరదు. కానీ కేవలం దేవుడు తన నామమును ఎక్కడైతే స్థాపించాడో, తన నామమును ఎక్కడైతే ప్రతిష్ఠించాడో ఆ స్థలంలోనే ఆ పస్కా అనేది చెయ్యాలి. దేవుని మహిమ కలుగును గాక. ఇప్పుడు ఖచ్చితంగా మనం మాట్లాడుతూ ఉన్నాం. లాస్ట్ వీక్ మీకు చెప్పాను, ఆల్రెడీ కొన్ని విషయాలు మనం మాట్లాడుకున్నాం. ఆ యొక్క మెసేజ్నే నేను ఈరోజు కంటిన్యూ చేస్తూ ఉన్నాను. దేవుడు ఖచ్చితంగా మనతో కొన్ని విషయాలు స్పష్టంగా తెలియజేయాలని మనమందరం కూడా ప్రార్థన చేద్దాం. లాస్ట్ వీక్ మెసేజ్ ఏంటంటే, మన మెసేజ్ ఏంటంటే ఏంటండి శ్రేష్టమైన బలిపీఠం. ఆమేన్. మీకు జ్ఞాపకం పెట్టుకున్నందుకు గాడ్ బ్లెస్ you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. శ్రేష్టమైన బలిపీఠం. ఇప్పుడు దేవుడు తన నామమును స్థాపించి, దేవుడు తన యొక్క రక్తాన్ని అక్కడ పెట్టి, ఆయన యొక్క గొర్రె పిల్లని అక్కడ పెట్టి ఆ బలిపీఠాన్ని ఆయన స్థాపిస్తా ఉన్నాడు. హల్లెలూయా. కొంచెం జాగ్రత్త జాగ్రత్తగా మీరు వినండి. ఆ బలిపీఠము మొట్టమొదటిగా లాస్ట్ వీక్ చూసినట్లుగా మొట్టమొదటిగా దేవుని యొక్క బలిపీఠాన్ని కట్టిన వ్యక్తి ఎవరంటే హేబెలు కట్టి ఉన్నాడు. మనం చూసాం లాస్ట్ వీక్ లో. ఆ బలిపీఠం ఎందుకు కట్టవలసి వచ్చిందంటే, ఆ బలిపీఠము కట్టవలసిన రీతిని దేవుడు తెలియజేస్తా ఉన్నాడు. ఎందుకు ఆ బలిపీఠాన్ని కడుతున్నాడంటే, పాపం వలన మనిషి బలిపీఠం దగ్గరికి ప్రవేశించవలసిన అవసరత మనిషికి వచ్చింది. పాపం వలన ఎప్పుడైతే ఆజ్ఞను మీరారో, లాస్ట్ వీక్ చూసాం మనం, ఆదాము అవ్వ ఎలాగైతే ఆజ్ఞను మీరి పాపం చేసి ఆ అవ్వ సాతానుతో అక్రమ సంబంధం పెట్టుకుని ఎప్పుడైతే ఆ యొక్క ఆ సాతాను యొక్క పాపమంతా కూడా అవ్వ స్వీకరించిందో, ఆ సాతాను యొక్క రోగమంతా కూడా శాపమంతా కూడా అవ్వ స్వీకరించిందో, వీళ్ళు పాపులైపోయారు. పాపులు ఎలాగయ్యారంటే ఏదో శారీరక కార్యాలు బట్టి కాదు, కానీ వారు పాపులు ఎలాగయ్యారంటే రక్తాన్ని బట్టి పాపులయ్యారు. ఆమేన్, హల్లెలూయా. ప్రతి మనిషి పాపి ఎలా అవుతున్నాడంటే ఇతను పాపి అని ఎందుకు చెప్తున్నారంటే, ఏదో మానవ సంబంధమైన కార్యాలు బట్టి కాదు కానీ పాపి అయ్యేది కేవలం అతను పాప అని చెప్పడానికి అతని రక్తాన్ని బట్టి అతను పాప అయ్యాడు.
Amen.
హల్లెలూయా.
Hallelujah.
రక్తంలో పాపం ఉన్నది. ఇప్పుడు ఆ పాపాన్ని మనిషి ఎవ్వరూ కూడా దాన్ని తీసుకోలేరు. రక్తంలో అసూయ ఉంది. ప్రతి మనిషిలో కూడా అసూయ పనిచేస్తుంది. ప్రతి మనిషిలో కూడా స్వార్థం పనిచేస్తుంది. ప్రతి మనిషిలో కూడా ఆయా కామాతృత సంబంధమైన కార్యాలు పనిచేస్తాయి. ప్రతి మనిషిలో కూడా విషపూరితమైన ఆలోచనలు ఉన్నాయి, సర్పవిషం ఉన్నది. కనుకనే ప్రతి వ్యక్తి కూడా ఆ యొక్క రక్తంలో మిళితమైన పాపాల చేత ఏడవబడతా ఉన్నాడు. ఏ మనిషి దీనికి అతీతుడు కాదు. హల్లెలూయా.
Hallelujah.
ఎంతమందికి అర్థమైందన్నమాట?
Amen.
ప్రతి మనిషిలోనూ కూడా ఇవి పనిచేస్తా ఉన్నాయి. ఎందుకు? దేవుడు ఎప్పుడైతే అద్భుతమైన రీతిగా మనిషిని చేశాడు, మనిషిలో సమాధానం పెట్టాడు, సంతోషం పెట్టాడు, ఆనందం పెట్టాడు. చూడండి ఒకసారి గలతీ పత్రిక మనం చూద్దాం. గలతీ పత్రిక ఇవన్నీ మీకు తెలిసినయే, ఆల్రెడీ నేను చెప్పాను. జస్ట్ ఒక్కసారి మీకు అర్థమవడం కోసం నేను ఈ విషయాలు నేను తెలియజేస్తా ఉన్నాను. గలతీ పత్రిక ఐదు అధ్యాయం ఇరవై రెండో వచనం చదువు.
అయితే ఆత్మ ఫలములేమనగా ప్రేమ, సంతోషము,
ఆత్మ ఫలములు ఏమనగా, ఇప్పుడు ఏదైనా తోటలో తిన్న ఫలం ఏంటంటే, అవ్వ తిన్న ఫలం ఏంటంటే, చాలా మంది ఏదైనా తోటలో సింపుల్గా చెప్పేస్తారన్నమాట. ఏమని చెప్తారంటే అవ్వ పండు తిన్నదే, అవ్వ పండు తిన్నదంటారు. అవ్వ పండు తిన్నాను అన్నారు కానీ పండు అంటారు కానీ అసలు యాక్చువల్గా ఎక్కడ కూడా పండు అని రాయబడలేదు. బైబిల్లో ఎక్కడా కూడా పండు అనే విషయం రాయబడలేదు, పండు అని లేదండి అక్కడ అసలు. అక్కడ మీరు చదివినట్లయితే ఆమె ఫలము తిన్నది అని ఉంటది. అవ్వ ఏం చేసిందంటే ఫలము అని ఉంటది అక్కడ. జీవవృక్ష ఫలము, మంచి చెడు తెలివితేటనిచ్చే వృక్ష ఫలము అని ఉంటది. ఫలము అనగా ఏదో ఒక పండు, యాపిల్ పండు, లేకపోతే దానిమ్మ పండు, లేకపోతే ఆప్రికాట్ పండు, లేకపోతే అంజూరం పండు కాదు. పండు అంటే అక్కడ పండు అని రాయబడలేదు కానీ ఫలము అని ఉంది. ఫలం అంటే అక్షరాల తెలుగు విబ్రివేషన్ మనం చూస్తే ఫలము అనగా ఫలములు అనగా క్రియలు. ఏంటండి ఫలములు అనగా క్రియలు?
క్రియలు.
ఎవరన్నా ఎక్కడైనా పని చేశారనుకోండి, సపోజ్ ఆ పని చేస్తే అరే ఏం చేసావంటే నా ప్రతిఫలం ఎంత ఇంత వచ్చిందంటారు. ప్రతిఫలం అంటే నేను కష్టపడ్డ దానికి నాకు ప్రతిఫలం ఇది, నాకు చేసిన ప్రతిఫలం ఇది అంటారు. అంటే ప్రతిఫలం అంటే ఆ క్రియకు చేసిన పని. అంటే ఫలములు అనగా క్రియలు. అంటే అక్కడ ఏదైనా తోటలో ఫలాల కోసం ఎందుకు చెప్తున్నాడంటే ఫలము అనగా క్రియ. అంటే ఆ పండు తినడం అంటే ఏదో ఆప్రికట్ పండు తీసుకుని తినడము, లేకపోతే ఏదో దానిమ్మ పండు తీసుకుని తినడమో, లేకపోతే ఆ ఏ పళ్ళు తీసుకుని తినడం కాదు. ఆమె సాతానుతో ఒక క్రియ చేసింది, ఒక పని అక్కడ జరిగింది, ఒక వ్యభిచార సంబంధమైన క్రియ అక్కడ జరిగింది. దాన్నే ఫలము అంటున్నారు. అంటే ఈ ఫలం అంటే దేవుని యొక్క ఫలము ఉన్నది, దెయ్యం యొక్క ఫలము ఉన్నది. ఇప్పుడు దెయ్యం యొక్క ఫలం ఏంటంటే మంచి చెడు తెలివితేటలు. దేవుని యొక్క ఫలం ఏంటంటే జీవవృక్షం. జీవం అంటే జీవము లోపలికి రావడం. దేవుని జీవం లోపలికి రావడం ఏమో దేవుని యొక్క ఫలాలు, దేవుని యొక్క క్రియలు చేయడం. సాతాను సంబంధమైన క్రియలు మనలోకి రావాలంటే ఆ దెయ్యం యొక్క ఫలం ఏంటంటే మంచి చెడు తెలివితేటలు ఇచ్చే ఫల ఫల ఫలాలు కాక ఆ ఫలములు క్రియలు చేయడం అన్నమాట. అంటే ఇక్కడ దేవుని యొక్క క్రియలు ఏంటంటే ఆ గలతీ పత్రిక ఇరవై రెండులో దేవుని క్రియల కోసం చెప్తున్నాడు. ఆ గలతీ పత్రికలో దేవుని యొక్క క్రియలు ఏంటి ఇక్కడ మాట్లాడుతున్నాడు చూడండి అక్కడ.
అయితే ఆత్మ ఫలములేమనగా
అయితే ఆత్మ క్రియలు అంటే ఆత్మ ఫలములు ఏమనగా, ఆత్మ క్రియలు ఏమనగా, అంటే ఆత్మ యొక్క క్రియలు, ఆత్మ యొక్క పనులు, ఆత్మ యొక్క గుణలక్షణాలు ఏమిటంటే
ప్రేమ, ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయ దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము.
ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయలత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము. ఇవి తొమ్మిది లక్షణాలు దేవుని యొక్క ఫలాలు. తొమ్మిది ఫలాలు. ఈ తొమ్మిది ఫలాల్లో ఎక్కడ కూడా మీరు చూస్తే అక్కడెక్కడ పాపం కనపడదు. సమాధానం అక్కడ ఉంది, సంతోషం అక్కడ ఉంది, విశ్వాసం అక్కడ ఉంది. ఆమేన్, హల్లెలూయా. అక్కడ మంచితనం ఉన్నది. అవన్నీ కూడా దేవుని యొక్క ఫలాలు, అంటే దేవుని యొక్క క్రియలు. ఒక దేవుని యొక్క సంబంధమైన విశ్వాసి, తిరిగి జన్మించిన విశ్వాసి, పరిశుద్ధాత్మ పొందుకున్న విశ్వాసి కేవలం ఈ గలతీ పత్రిక ఇరవై రెండు అధ్యాయం ఐదు అధ్యాయం ఇరవై రెండవ వచనంలో ఉన్న క్రియలు మాత్రమే ప్రత్యుత్పత్తి చేస్తాడు. ఎందుకంటే అతను ఆత్మ సంబంధి కనుక, దేవుని యొక్క ఆత్మను పొందుకునే ఉన్నాడు కనుక అతని యొక్క క్రియలు ఎలా ఉంటాయంటే ఇలా ఉంటాయి. అతనిలో నుంచి ప్రేమ వస్తుంది, దయ వస్తుంది, విశ్వాసం వస్తుంది, మంచితనం వస్తుంది, సాత్వికం వస్తుంది. ఈ ఈ విధంగా ఇవన్నీ కూడా క్రియలన్నీ కూడా దేవుని యొక్క క్రియలు ఆ వ్యక్తిలో నుంచి వస్తూ ఉంటాయి. ఇది పరిశుద్ధాత్మ యొక్క క్రియలు అన్నమాట. పరిశుద్ధాత్మ యొక్క క్రియలు, దేవుని యొక్క క్రియలు. పరిశుద్ధాత్మ పొందుకున్న ఏ వ్యక్తిలో నుంచి అయినా సరే ఈ క్రియలు వస్తాయి. అయితే మంచి చెడు తెలివితేటలనిచ్చే వృక్ష ఫలం తింటే ఈ లక్షణాలు ఎలా ఉంటాయి? ఆ ఫలం యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి? ఆ ఫలం యొక్క గుణ లక్షణాలు ఎలా ఉంటాయంటే అక్కడ ఐదు అధ్యాయంలో మీరు ఒకసారి చూడండి. పదహారు వచనం మనం చదివితే పదహారు ఐదు పదహారు
నేను నేను చెప్పినది ఏమనగా ఆత్మానుసారముగా నడుచుకొనుడు, అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చు.
నడుచుకునుడి, నెరవేర్చరు, ఆ ఆత్మకును ఆ ఆపేక్షించుచున్నది,
శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకును విరోధముగా ఆపేక్షించు. ఇవి ఒకదానితో ఒకటి వ్యతిరేకముగా ఉన్నవి.
ఆ
కనుక మీరేమి చెయ్యి నిశ్చయింతురో వాటిని చెయ్యకుందురు. మీరు ఆత్మచేత నడిపింపబడిన ఎడల ధర్మశాస్త్రముకు లోనైన వారు కారు.
చేయకుందరు, ఆ కారు.
శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి.
ఇప్పుడు ఆ శరీర కార్యములు, శరీర క్రియలు అంటే మంచి చెడు తెలివితేటలనిచ్చే వృక్ష ఫలము, అంటే ఆ సాతాను యొక్క ఫలము ఎప్పుడైతే వ్యక్తి తీసుకుంటా ఉన్నాడో, సాతాను యొక్క క్రియలు ఆ వ్యక్తి ఏ విధంగా తింటా ఉన్నాడో, చేస్తా ఉన్నాడో, అతనిలోకి వచ్చే గుణలక్షణాలు ఎలా ఉన్నాయంటే చూడండి అక్కడ ఎలా ఉన్నాయో. అవి ఏమనగా జారత్వము.
అవేవనగా జారత్వము, అపవిత్రత,
జారత్వం అంటే అర్థం ఏంటి? జారత్వం అంటే తన భార్యని ఇంట్లో పెట్టుకుని పక్కోడి భార్యని ఆశించడం, తన భర్తని ఇంట్లో పెట్టుకుని పక్క భర్తను ఆశించడం జారత్వం అంటారు దాన్ని. అంటే ఇతను ఏం చేస్తాడంటే ఆ యొక్క ఆలోచనలన్నీ ఈ ఆ యొక్క సొంత శరీరం పైన పెట్టడం పోయి ఇతరుల పైన పెడతాడు. మోహపు ఆలోచనలు ఆలోచిస్తూ ఉంటాడు, మోహపు తలంపులు ఆలోచిస్తూ ఉంటాడు, ఇతర స్త్రీలను ఆశిస్తూ ఉంటాడు. దీన్ని జారత్వం అంటారు. అంటే ఇతను ఇంట్లో తన భార్యను చూడడానికి బదులుగా, తన భర్తను చూడడానికి బదులుగా ఇతను ఏం చేస్తాడంటే ఎదుటివాని భార్యను ఆశిస్తాడు, ఎదుటివాని భర్తను ఆశిస్తుంది ఈమె.
వేరే
అంటే ఈ యొక్క దానిని జారత్వం అంటారు. అంటే సాతాను యొక్క మంచి చెడు తెలివితేటలు ఇచ్చే వృక్ష ఫలాన్ని ఆ వ్యక్తి తిన్నప్పుడు అతను వెలువడే బయటకు వచ్చే గుణలక్షణం ఏంటంటే మొట్టమొదటి గుణలక్షణం జారత్వం. ఈ జారత్వం ఉన్న వ్యక్తి ఏ ఏ వ్యక్తి అయినా సరే పక్కోడి వైపు చూస్తూ ఉంటాడు, పక్క భార్యను ఆశిస్తూ ఉంటాడు, అందాన్ని ఆకర్షిస్తూ ఉంటాడు. తన యొక్క నీతి నిజాయితీల పైన అతను ఆధారపడ్డు. అతను నమ్మకమైన భర్తగా ఉండలేడు, నమ్మకమైన భార్యగా ఉండదు. ఎందుకంటే అతనిలో జారత్వం ఉంది కనుక ఎదుటివాని భర్తను ఆశించడం, ఎదుటివాని భార్య ఆశించడం వీళ్ళు చేస్తూ ఉంటారు. జారత్వం అంటారు దాన్ని.
అపవిత్రత, కామ కాముకత్వం, విగ్రహారాధన,
అపవిత్రత, కాముకత్వం. చూడండి, అపవిత్రత అంటే పవిత్రత ఉండదు వాళ్ళకి. అపవిత్రత ప్రతి దాంట్లోని కూడా వాళ్ళు అపవిత్రంగా ఆలోచిస్తారు. వాళ్ళ మైండే అపవిత్రం అయిపోయింది, వాళ్ళ మైండే అపవిత్రపరచబడింది కాబట్టి ప్రతి దాన్ని కూడా అపవిత్రంగానే చూస్తారు, పరిశుద్ధంగా వాళ్ళు చూడలేరు. ఈమె పరిశుద్ధురాలు, ఈమె మంచి స్త్రీ అని ఆమె అతనికి ఉండదు. అతను ఏం చేస్తాడు, తన ఆలోచనల ప్రకారంగా అతను ఆలోచిస్తాడు అంతే. ఎందుకంటే అపవిత్రత అతనిలో ఉంది, అపవిత్రత ఆమెలో ఉంది కనుక ఆమె ప్రతీది కూడా అపవిత్రంగానే ఆలోచిస్తుంది, పవిత్రంగా మాత్రం ఆలోచించదు. కాముకత్వం, విగ్రహారాధన.
విగ్రహారాధన, వ్యభిచారం.
విగ్రహారాధన అంటే ఈ కాలం యొక్క ప్రవక్త ఏం చెప్పాడంటే, విగ్రహారాధన అంటే విగ్రహారాధన అంటే బొమ్మ పెట్టుకున్న బొమ్మను ఆరాధించడం కాదు. వాళ్ళు మంచోళ్ళు, ఇంకా బొమ్మ పెట్టుకుని ఆరాధించే వాళ్ళు ఇంకా మంచోళ్ళు. విగ్రహారాధన అంటే అర్థం ఏంటంటే నీకు ఏదైతే కోరిక కలిగిందో ఆ కోరికతో ముందుకు వెళ్ళిపోవడమే విగ్రహారాధన అన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంకా బాగా చెప్పాలంటే నువ్వు అధికంగా దేనైతే ప్రేమిస్తున్నావో అదే విగ్రహం అన్నాడు.
విగ్రహారాధన.
నువ్వు టీవీని బాగా ప్రేమిస్తున్నావు అనుకో, నీకు విగ్రహం టీవీయే. నువ్వు డబ్బును బాగా ప్రేమిస్తున్నావు అనుకో, నీ విగ్రహం డబ్బే. లేకపోతే నీ ప్రతిష్ట అనేది ఎక్కువగా ఆరాధిస్తున్నావు అంటే నీకు నీ దేవుడు అదే. అంటే నువ్వు దేవుణ్ణి ఎలాగ ఆరాధిస్తున్నావు? చాలా మంది అంటారు చేపలు అమ్ముకుంటూ, చాలా మంది కొంతమంది కొంతమంది అంటారు చేపలు అమ్ముకుంటూ అమ్ముకుంటూ నాకు అది అన్నం పెట్టింది కాబట్టి నాకు చేపే దేవుడు అంటారు. లేకపోతే ఆ ఏ పని ఎందులో వాళ్ళకి ఆధారం దొరుకుతుందో దాన్ని దేవుడిగా భావిస్తారు వాళ్ళు. అంటే దాన్ని ఆరాధిస్తున్నారు. అంటే దేవుణ్ణి పక్కన పెట్టి వీళ్ళు విగ్రహారాధన చేస్తున్నారంటే అర్థం ఏంటి? దేవుడు అసలైన దేవుడికి ఇవ్వాల్సిన ఆరాధన దేనికో ఇస్తున్నారు? డబ్బుకో, పేరుకో, స్త్రీకో, లేదా పురుషుడికో, లేకపోతే దేనికో దానికి వాళ్ళు ఇస్తున్నారు, సమయం కేటాయిస్తూ ఉన్నారు. కానీ దేవుడికి ఇవ్వాల్సిన మహిమ దేవుడికి ఇవ్వడం లేదు.
ఇప్పుడు విగ్రహం మనం దేన్నైతే ఎక్కువగా ప్రేమిస్తున్నామో అదే మన విగ్రహం. అంటే అబ్రహాముకి దేవుడు అదే పరీక్ష పెట్టాడు. దేవుడు అబ్రహాముకు పరీక్ష పెట్టాడు. ఏమనంటే కొడుకుని చంపమన్నాడు. కొడుకును ప్రేమిస్తాడా, నన్ను ప్రేమిస్తాడా? ఇది ఒక గొప్ప పరీక్ష అబ్రహాముకి. అంటే విగ్రహం కొడుకా లేకపోతే నేనా? నన్ను ఆరాధిస్తాడా, కొడుకుని ఆరాధిస్తాడా? లేక లేక ఇచ్చాను కొడుకుని, వంద సంవత్సరాల తర్వాత ఇచ్చాను కొడుకుని. ఆ కొడుకుని ఆరాధిస్తాడా లేకపోతే నన్ను ఆరాధిస్తాడా అని చెప్పి గొప్ప పరీక్ష పెట్టాడు అబ్రహాంకి. అబ్రహాం ఏం చేశాడు తెలుసా? నా పరీక్షలో విజయశీలుడు అయ్యాడు. కొడుకుని చంపడానికి సిద్ధపడ్డాడు, కానీ దేవుని వ్యతిరేకించడానికి ఇష్టపడలేదు. హల్లెలూయా. మోరియా పర్వతం తీసుకెళ్ళి కొడుకుని చంపాడు. కత్తెత్తడు ఇలాగా, నా కొడుకు అంటే ముఖ్యం నువ్వే, నువ్వే నాకు ముఖ్యం అని చెప్పేసి కత్తిలాగా ఎత్తేటప్పుడు దేవత వచ్చి చెవి అట్టేసుకుంది. ఆ దేవతతో వచ్చి చెయ్యి అట్టుకోకపోతే ఆ రోజు ఆ ఇస్సాకు చచ్చిపోవాలి. యోబు కూడా చాలా మంది అతన్ని హింసించారు, బాధించారు, నిందలేశారు, చాలా కార్యాలు చేశారు. అయినా కానీ యోబు ఎక్కడా కూడా తొనలేదు. నా దేవుణ్ణి నేను ప్రేమిస్తున్నాను, నా దేవుణ్ణి ఒక్క మాట కూడా నేను అనడానికి నాకు అర్హత లేదు, నా యొక్క జన్మ పాపాన్ని బట్టి నేను ఈ విధంగా శిక్షించబడుతున్నాను తప్ప, దేవుడు నన్ను ఈ విధంగా పరీక్షిస్తున్నాడు తప్ప, నేను ఎంత మాత్రము దేవుణ్ణి శోధించడానికి కానీ వ్యతిరేకించడానికి కానీ నాకు అర్హత లేదు అని చెప్పి ఎప్పుడు కూడా దేవుడిని తిరగబడలేదు ఆ వ్యక్తి. అందుకు తిరగబడ్డాడు కాబట్టి యోబు రెండింతలు పొందుకున్నాడు. అబ్రహాము శత్రుఘ్ని స్వాధీనపరుచుకున్నాడు.
Yes, sir.
Shadrach Meshach అబేద్నెగోలు చూడండి, ఆ నెబుకద్నెజరు ఎంతగా శోధించినప్పటికీ కూడా ఆ అగ్నిగుండం మీద హెచ్చు చేసేసి ఏడింతల అధికంగా మంట చేసేసి నిన్ను ఇసిరేత్త మాకు లొంగకపోతే అన్నాడు. ఏమన్నారు తెలిసిన నెబుకద్నెజరు షడ్రక్ మేషక్ అబేద్నెగోలు? మా దేవుడు రక్షించకపోయినా పర్లేదు, ఆమేన్, హల్లెలూయా. మా దేవుడు రక్షించకపోయినా పర్లేదు, మేము నీకు మాత్రం లొంగం, మేము వాక్యానికి మాత్రం లాజీ పడం, మా ఖచ్చితంగా మా దేవుడు కావాలి, మా దేవుడు రక్షించకపోయినా పర్లేదు, మీ ఇసిరేండి ఏం చేసుకుంటారు చేసుకోండి, చచ్చిపోయినా పర్లేదు, మేము మాత్రం వాక్యాన్ని మీద వాక్యం విషయంలో రాజీ పడమన్నారు.
Yes, amen. Yes, sir. Amen. Yes, sir.